సార్, మాకు affirmations చదవటం ఎంత ముఖ్యమో తెలుసు. కానీ ప్రతిరోజు చదవటం ఎందుకు అవసరమో చెప్తారా?
అంటే కొన్నిసార్లు మన జీవితం బాగానే ఉండవచ్చు, ఎవ్వరికీ మన మీద కోపం ఉండకపోవచ్చు, అసంతృప్తి ఉండకపోవచ్చు. అయినా పడుకునే ముందు క్షమాప్రార్థన తప్పనిసరిగా చదవాలి. నేను ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మొత్తం క్షమాప్రార్థన అంతా చదివే నిద్రపోతాను. ఎక్కడో ఎవరైనా మన ఎడల నెగిటివ్గా ఆలోచించి ఉండవచ్చు. అందుకనే తెలుసో తెలియకో నేను మిమ్మల్ని బాధపరిచి ఉంటే క్షమించండి అని అడగాలి, అంతే. కొన్నిసార్లు మనం అనేక వాతావరణంలో పనిచేస్తాం. అలాంటప్పుడు ఆఫీసుకు వెళ్ళే ముందు చదవాలి, లంచ్ టైంలోనూ చదవాలి, తిరిగి వచ్చే సమయంలో కూడా చదవాలి. ఇది పూర్తిగా మీ పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. మీ పొరుగువారికి మీపై అసంతృప్తి ఉండవచ్చు. అలాంటప్పుడు divinefire చేయాలి. వారు మారే వరకు కొన్ని రోజుల పాటు చేయాల్సి వస్తుంది. మీరు అట్లా చేస్తూ ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వాళ్ళు మారకపోవచ్చు. అప్పుడు వాళ్ళు మారేంత వరకు మీరు కొనసాగిస్తూనే ఉండాలి. affirmations రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు చదవమని నేను చెప్పడం లేదు. రెండు వారాలు చదివి ఫలితం చెప్పండి. ఏదైనా పరిస్థితిని బట్టి చెయ్యాలి. నా కుటుంబం, నా భర్త కుటుంబం, నా పనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, నా ఇరుగు పొరుగు వారు ఎవరికైనా నాపై అసంతృప్తి ఉంటే వారందరినీ ఇందులో చేర్చుతున్నాను అని చెప్పాలి. ఇలా అన్నీ చేర్చాలి. మొదట్లో మీరు చేయకుండా వదిలేసి ఆరు నెలల తర్వాత చేయాలనుకుంటే అప్పటికే ఆ కార్డు చాలా బలంగా అయిపోయి ఉండవచ్చు. అప్పుడు ఆ కార్డుని తొలగించడం చాలా కష్టం. కానీ మొదటి నుంచే క్రమంగా చేస్తే అన్నీ క్లియర్ అవుతాయి. ఎక్కువగా చేస్తే మీ ఆరా చాలా బలంగా అవుతుంది. ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాలేదు. క్షమాప్రార్థన షీల్డ్ బలంగా అవుతుంది. దాన్ని ఏ నెగిటివిటీ మీ ఆరాను దాటలేదు, అంతే. అందుకే మీరు divinefire, డివైన్ లైట్గా బలంగా మారాలి. ఆ అగ్ని, ఆ దివ్యాగ్ని ఎంత శక్తివంతంగా ఉంటే నెగిటివిటీ లోపలికి రాదు.
నాకు సమస్య ఉన్నప్పుడే చేస్తాను అనేది వద్దు. సమస్య ఉన్నా లేకపోయినా సరే divinefire అనేది ప్రతిరోజు చేయాలి. మొదటి నుంచే ఎక్కువగా చేయాలి. నేను దివ్యాగ్ని యొక్క అంశను, భగవంతుడి కోరుకునే స్వచ్ఛతను నేను అని ప్రారంభించాలి.